నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వాణి. ఈరోజు మీ ముందుకి మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేనండి రొయ్యల కర్రీ. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సూపర్గా కుదిరింది కర్రీ అయితే, అసలు నిజంగా అసలు చాలా బాగా కుదిరింది. మీరు డెఫినెట్గా ఈ కర్రీని ఈ విధంగా ట్రై చేయాల్సిందే. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా కుదిరిందండి, అసలు టేస్ట్ అయితే అద్దరిపోయిందంతే. ఇప్పుడు ఈ రొయ్యల కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసి డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. ఈ రొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగానే నేను ఒక అరకిలో రొయ్యలు తీసుకొని సగం నిమ్మ చెక్క, ఉప్పు, పసుపు వేసి 5-6 సార్లు వాష్ చేసి పక్కన ఉంచానండి. ఇవన్నీ వేసి కలిపి మనం కడిగితే నీచు వాసన అనేది పోయి నీట్గా అవుతాయి. అసలు స్మెల్ అనేది లేకుండా బాగుంటుందన్నమాట. చూసారు కదా, అలా కడిగి పక్కన పెట్టుకున్నాను. నిమ్మ చెక్క, పసుపు, ఉప్పు అన్నీ కలిపి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచేసి తర్వాత వాష్ చేసేయండి. చాలా బాగుంటుంది, వాసన అనేది అస్సలు రాదనమాట. అవి పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 5-6 లవంగాలు, ఒక ఎలాచి, ఒక దాల్చిన చెక్క, ఒక ఇంచంత దాల్చిన చెక్క వేసుకోండి స్పైసీనెస్ కోసం అండి. అలాగే బిర్యానీ ఆకు ఒక మూడు తుంపి అలా వేసుకోండి. అలాగే కరివేపాకుని కొద్దిగా వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చిని ఒక 4ని అలా పొడవుగా చీల్చి వేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి స్పైసీనెస్ కోసం అవన్నీ వేసుకున్నాం కదా, అవి కొద్దిగా వేగాలి. చెక్క, లవంగా అవన్నీ వేసుకున్నాం కదా, అవి కొద్దిగా వేగితే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు ఒక్కసారి ట్రై చేయండి డెఫినెట్గా. ఓకే, ఇప్పుడు అవి వేగాయి కదా, వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీరు పేస్ట్ అయినా వేసుకోవచ్చు, బట్ ఇలా వేసుకుంటే బాగుంటుందండి ఈ రొయ్యల కర్రీకి అనేది. అందుకనే నేను సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఈ ఫ్రై అయ్యే లోపు మనం ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు తీసుకొని ఒక బ్లెండర్ తీసుకొని బ్లెండర్లో వేసుకుని పేస్ట్ చేసుకుందాము. ఇలా వేయించి వేసుకుంటే టేస్ట్ అంతా రాదండి. ఇలా పచ్చిది పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అలా పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి, పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఆ విధంగా వస్తుంది. ఈ ప్లేస్లో మీరు జీడిపప్పునైనా ఒక 5-6 పలుకులు పచ్చివే పట్టి పేస్ట్ లాగా రెడీ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అండి, పెద్ద సైజువి ఒక 2 తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది కొద్దిగా మెత్తపడాలన్నమాట. మూత పెట్టుకొని 1 మినిట్ పాటు మగ్గించుకుందాము. చూద్దామండి. చూసారు కదా, టమాటా అనేది బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం ముందుగానే గసగసాల పేస్ట్ పట్టాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గసగసాల పేస్ట్ అంతా కూడా బాగా మంచి బ్రౌన్ కలర్, మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేలాగా ఇలా గసగసాలని ఇలా పేస్ట్ చేసి ఇలా ఫ్రై చేసుకుంటే ఆయిల్లో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అసలు ఒకసారి ట్రై చేయండి మీరు. ఫ్రై చేసుకొని మామూలుగా మనం గసగసాలు వేయించి పొడి చేస్తాం కదా, ఆ టేస్ట్ కంటే ఇలా చేసి చూడండి ఒకసారి, టేస్ట్ భలే ఉంటుంది. ఇప్పుడు అన్నీ మగ్గిన తర్వాత మనకు టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న రొయ్యలను వేసేద్దాము. వేసి అంతా ఒకసారి కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇందులోకి మనము 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. కొద్దిగా నాన్ వెజ్లోకి కొద్దిగా పసుపు క్వాంటిటీ ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి కూడా వేసాను 4. ఇది కొద్దిగా కారం తక్కువ ఉంటుందండి, అందుకని నేను ఇంచుమించుగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. అంతా కలిసేలాగా కలుపుదాం రొయ్యలకి. ఆల్రెడీ వాటర్ అనేది రొయ్యల్లో నుంచి ఊరుతుందండి. మనం అంతా కలుపుకొని అలా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకుందాము. రొయ్యల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మూత పెట్టేద్దాము, చూద్దాము. చూసారు కదా, వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఆల్రెడీ మనకి రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ఊరుతాయి కదా, ఆ వాటర్ పోయే వరకు మనము మళ్ళీ పైనుంచి వాటర్ వేయకూడదండి. పూర్తిగా అది ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు వాటర్ అస్సలు వేయొద్దు. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుందాము, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి ఒక గ్లాస్ నిండుగా మీ గ్రేవీ కోసం వాటర్ వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ నిండుగా వాటర్ వేసుకోండి, మీకు గ్రేవీకి ఎంత కావాలో అంత. చూసారు కదా, ఒకసారి కలిపే గ్రేవీ మరీ ఎక్కువైనా బాగుండదండి, చూసి వేసుకోండి వాటర్. నేనైతే ఒక గ్లాస్ నిండుగా వేసాను. ఈ రొయ్యలు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని రొయ్యలు ఉడికే వరకు కొద్దిగా మరీ మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మీరు రొయ్యలు ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చూద్దాము. చూసారు కదా, కొద్దిగా వాటర్ అనేది బాగా తగ్గిపోయాయి, రొయ్యలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాము. కలిపేసి ఇందులోకి మనము ఒక half teaspoon garam masala, 1 tablespoon వరకు ధనియాల పౌడర్ అండి, వేయించిన జీలకర్ర పౌడర్ ఒక పావు టీ స్పూన్, అలాగే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుదాము. అంతా కలిపేసేయండి. ఈ మసాలా అంతా మనం వేసిన పొళ్ళు కూడా బాగా కర్రీకి పట్టాలి కాబట్టి అంతా కలిపేసి మరో 1 మినిట్ పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. అప్పుడే మనం వేసిన ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మీరు చేసి ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి, డెఫినెట్గా సూపర్గా కుదురుతుంది మీకు.
చూసారు కదా, గుమ్మగుమ్మలాడిపోయే రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్ వాసన వస్తుంది అసలు. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీ, రోటి దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొద్దిగా గట్టిగా అయినట్లు కాకుండా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే పల్చగా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉన్నప్పుడే స్టాప్ చేసేయండి. మనకి పూర్తిగా చల్లారేలోపు గట్టి పడుతుంది అనమాట కర్రీ. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. డెఫినెట్గా ఇంట్లో రెడీ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుద్దాం.